Telangana ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు వినాలే. ఏందట లైవ్నా? సరే, ఓకే, ఒక్క నిమిషం. ఏంది ఈ సతీష్ కుమార్ అనే మా బామ్మారిది గాడు ఏమన్నంటే వానికి మరి అయ్యవ్వకే వచ్చిండో లేదో తెలియదు కానీ బీఆర్ఎస్ కేటీఆర్ కుక్క. అరే బాడకవు, మేము నిర్విరామంగా 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ మీద పోరాటం చేసిన వాళ్ళం, అనేక కేసులలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళం. మరి నువ్వు ఇంట్లో వండుకొని చెద్దర్లు కప్పుకొని ఏం బిక్తున్నావో తెలియదు కానీ నాడు మాట్లాడినప్పుడు ఏడున్నావు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఉన్నప్పుడు అప్పుడు కూడా విపక్షంగానే మాట్లాడినా కదా, కళ్ళు దొబ్బినాయా? సోయి లేదా? ఏమన్నా చావన నెత్తురు ఏమన్నా సచ్చిందా? మనిషివి కాదా? ఏందో అంటే అడ్డమైన కామెంట్లు పెడుతున్నావు. అధికారంలో ఉన్న పార్టీని తప్పే ప్రశ్నిస్తే నీకేం నొస్తుందిరా భయ్? ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక లాకప్ డెత్ జరిగింది, ఏడబన్నావు? నీకు ఇంట్లో అయ్యా అమ్మ అక్క చెల్లెలు ఉన్నారు కదా, నీకు భార్యనోళ్ళు పెళ్లి అయితే ఉంటుంది కదా, సోయి ఉండాలి కదా. భువనగిరిలో ఇద్దరు చిన్నారులు చనిపోయిన ఏడబన్నావు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 300 మంది రైతులు చనిపోయిన ఏడబన్నావు? దాంతో పాటు లాకప్ డెత్తులు జరుగుతున్నాయి, ఏం చేస్తున్నావు? పోలీసులు అన్యాయంగా కూడా దళిత మహిళల మీద థర్డ్ డిగ్రీలు వేస్తున్నారు, ఏడవన్నావు? జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నాయి, జర్నలిస్టుల మీద కేసులు అవుతున్నాయి, ఏడవన్నావు? అడ్డమైన ఏది వీళ్ళంతా కాంగ్రెస్ కుక్కలాడు, ఆడ కాంగ్రెస్ బానిస, వాంది మంచిగా ఉంటుంది, సమర్ చేసి మంచిగా నోట్లో పెట్టుకో. సిగ్గు శరం ఉండాలి అననీకన్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం, రేపు విపక్షం. నా నోట మంచి పదాలే రావాలి, చెడు పదాలు తెప్పియకు. అడ్డమైన కామెంట్లు పెట్టుకుంటా ఇంట్లో కూకుంటా అయ్యవ్వకే పుడితే మొగోడివి అయితే పోయి చూడు, పాత వీడియోలు ఉంటాయి. కళ్ళు దుబ్బుతే దొబ్బకపోతే చూడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీ లెక్క ఇతర ఛానళ్ళ లెక్క ఏది కాంగ్రెస్ భజన చేయడమో రాదు నాకు. అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం, రేపు విపక్షం, ఇది నాది ప్రజల పక్షం. వైఆర్టీవీ అనేది ఎవడి ఎన్ని మాట్లాడినా ఎన్ని కారు కూతలు కోసినా నువ్వు మాట్లాడే ముందు గతాన్ని ఒకసారి విస్మరించుకో. ఇదే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆ పీఠంలో గుక్కబెట్టిన హౌలే పని తప్పులలో నా భాగస్వామ్యం కూడా ఉన్నది, అందుకే విమర్శిస్తున్నా. తప్పేంది? ఎప్పుడైనా మాట్లాడతారా బాజప్తా? ఎవడైనా కేటీఆర్ కుక్క లేకపోతే బీఆర్ఎస్ కుక్క అంటే నా ఎడమకాల చెప్పుకు సెప్టిక్ ట్యాంకుల రుద్ది మరీ కొడతా, మామూలుగా ఉండదు చెప్తున్నా. అరే ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నారు. మా వైఆర్టీవీ మొత్తం ఇప్పుడు ఏడున్నది అనుకుంటున్నా, ఖమ్మంలా వానలా నిన్న నాకంటే కాలుకు గాయమైందని మేము పోలే, చెయ్యికి దెబ్బ తాకిందని కొంచెం హెల్త్ అనారోగ్యకరం. మా టీం లేదా ఒక్కసారి నీకు వీడియోలన్నీ చూపెడతా. ఈ బాడకవులకు ఏం అర్థం కాదు. ఇంట్లో కూకొని నువ్వు ఏంటంటే పోర్రి రేవంత్ రెడ్డి గారినే మంచిగా ఉంటే వాని దగ్గరికే పోర్రి. ముఖ్యమంత్రి అని కాదు, విపక్షంలో ఉన్నప్పుడు చెప్తున్నా. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిండు, రెస్పెక్ట్ ఇస్తా, ముఖ్యమంత్రి గారే అంట. నేనేమైనా మాట్లాడే పరిభాషలో తప్పుగా మాట్లాడలే, ముఖ్యమంత్రి గారే అంటానా? ఏమన్నా అంటే బీఆర్ఎస్ కుక్క, కేటీఆర్ కుక్క, ఎవర్రా నువ్వు చెప్పింది చెప్పు. లేకపోతే నిన్నేమన్నా కాంగ్రెస్ వాడు అన్నాడా? సిగ్గుసరం అనిపిస్తలేదు అడ్డమైన కామెంట్లు పెట్టుకుంటా. ఇగో మా వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, వరదల పాపం నిన్న వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. ఈడ మేము ప్రజల కోసం పోరాటం చేస్తే ఎవడో ఫాల్తుగాళ్ళు ఎవడంటే ఇగో చూడు, ఈడ చూడు ఏం చెప్తారు మా వాళ్ళు. ఇగో ఈ తల్లి ఏం చెప్తాందో ఒకసారి ఖమ్మంలా మొత్తం వరదలల్లా మా వాళ్ళు పాపం కష్టపడతా ఉంటే
2-3 క్వింటాల బియ్యం.
నీ ఇంట్లో నీకు తింటానావు కదా, మూడు పుట్టలు దొబ్బి తింటానావు కదా, మరి వీళ్ళు ఎట్లా తినాలి? ప్రశ్నించకపోతే ఎవడు ప్రశ్నిస్తాడు? జర్నలిజం కాదా? అరే నా మీద కేసులు పెడితేనే న్యాయస్థానం అందులో తప్పులేదు, నీతి నిజాయితీ ఉన్నదని చెప్పింది న్యాయస్థానం. అడ్డమైన కేసులు పెట్టిలు పెడతానే ఉన్నారు, పెట్టుకోరు పిక్కోరి, ఏమైతుంది? నీ లెక్క ఆడంగి విధమని కాదు, ఇంట్లో గాజులు దొడుకొని కూకోలే. ఏ కుక్కను కాదు నేను, తెలంగాణ ప్రాంత ప్రజలకు విశ్వాసమైన కుక్కను, సరేనా? ఇక చూడు ఈ తల్లి ఖమ్మంలో ఏం చెప్తాను నేను.
అసలు ఈ సందుకే రానిట్లే, ఈ సందుకే రానిట్లే.
ఇక చూడు మా వైఆర్టీవీ టీం
ఇంత నష్టం జరిగింది.
ఈ రూపాయలు
60-70 వేలు, లక్ష రూపాయలు సామాన్ మొత్తం ఇదంతా ఆగమైంది. 10,000 మాకు దేనికి సరిపోతాయి చెప్పండి? మీరే ఆలోచించాలి, గవర్నమెంట్ ఆలోచించాలి.
సామాన్లు
మేము కిరాయికే ఉంటున్నాం, మాకు సొంత ఇల్లు కూడా కాదు. ఒక పిల్లి వాళ్ళు చేసుకుంటే బతికే వాళ్ళం. మా ఆయన కూలి పనే చేస్తాడు. మాకు నష్టపరిహారం కట్టియాలి, మాకు 10,000.
ఏడున్నారు వాళ్ళు, వైఆర్టీవీ ఏడున్నది? ఖమ్మం మొత్తం జల్లడబడుతుంది. పాపం వాళ్ళు నిద్ర లేక తిండి లేక అవస్థలు పడుతూ కూడా కేవలం వెల్లిళ్ళు, నా మాట కాదనలేక ప్రజల పక్షాన నిల్చునేది వైఆర్టీవీ. ప్రజల కోసం మా వాళ్ళు ప్రాణాలైన ఇస్తారు. నీ లెక్క ఇంట్లో వండుకొని ఈ అడ్డమైన కారు కూతలు కూర్చోళ్ళు కాదురా బాడకవు. ఇగో ఈ అడ్డమైన కారు కూతలు బీఆర్ఎస్ కుక్క లేకపోతే అది ఇది పిచ్చి కూతలు కూస్తావా? కొజ్జా నా కొడుక, ఏ నుండి పుట్టినావు నువ్వు? ఆ కొజ్జా నా కొడుకు నుండే పుట్టినవా? ఒళ్ళు ఒళ్ళు మొత్తం తాట జీర్తా నా కొడక అనుకుంటాలేమో ఏదో నట. ఆ రోజు ఏం బీకిల్రా మీరందరూ? కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సునామీ లెక్క మా మీద దాడులు జరుగుతూ ఉంటే పోలీసులు నా ఒంటి మీద పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడితే ఎడమన్నారు ఆ రోజు? కష్టపడి వాళ్ళని అధికారంలోకి తెస్తే నన్ను మోసం చేసిళ్ళు, నా మీద అక్రమ కేసులు పెట్టిళ్ళు, నన్ను భయంకరమైన ఇబ్బందులు పెట్టిళ్ళు. తెలుసా నీకు? తెలంగాణ బిడ్డను రోషం పౌరుషం ఉన్నోని ఈ తెలంగాణ ఉద్యమకారును ఇక్కడ ఈ ప్రాంతం కోసం ఎంతకైనా తెగిస్తా, ఎంతకైనా తెగబడతా అనుకుంటారేమో. ఏందో అంటే బీఆర్ఎస్ కుక్కనట ఆ కుక్కనట చెప్పు తీసుకొని కొడతా బాడకం. ఇంకొకసారి ఇట్లా పిచ్చి పిచ్చి కామెంట్లే కొడతా నా కొడక. రోజు పెడుతుండట మా వాళ్ళు ఇప్పటి నుండి చూసి అనగా చూడన్న ఒకసారి అంట సతీష్, నీకు అయ్యవ్వకే పుట్టి ఉంటే మూసుకొని బండు, తెలంగాణ పక్షాన పోరాటం చేయి, లేదా సపరేగా నీ బుట్టలేని ఇంకొజ్జాగానంటే గిట్లనే పెట్టుకో. ఎవడైతే నాకేంది, కాంగ్రెస్ పార్టీ అయితేంది, బీజేపీ అయితేంది, ఏ పార్టీ అయితే నన్నెవ్వర్రా అనడానికి నువ్వు? తెలంగాణలో గింత ఘోరమైన కష్టం వస్తే ఇంట్లో ఆయన సినిమా వేసుకొని కూకున్నాడట. సిగ్గుశరం అనిపిస్తలేదా మనిషిగా పుట్టినప్పుడు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి సినిమా వేసుకొని కూకున్నాడని ఆయన ఆరోపిస్తున్నాడు. బీజేపీ ఇప్పటి వరకు ఒక్క నేత కూడా కనవలే. సిగ్గుశరం అనిపిస్తలేదా? ఓట్లు వేసుకున్నాడు, మన జీతగాళ్ళంతా లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు, మనమేమో 10,000 ఏ ముక్కులో ఏ తొక్కులో పెట్టుకోవాలరా బాడకోలు? ఇక చెప్పుర్రి. మా ఇప్పుడు నేను చూపెడతాను కదా, ఇక చూడు,
2 3 క్వింటాల బియ్యం.
చూడు, ఈ తల్లికి ఏం సమాధానం చెప్తావు?
ఇంత నష్టం జరిగింది.
ఈ రూపాయలు.
60-70 వేలు లక్ష రూపాయలు సామాన్ మొత్తం ఇదంతా ఆగమైంది. 10,000 మాకు దేనికి సరిపోతాయి చెప్పండి మీరే.
అది ఆ తల్లి అడుగుతున్నది. నేను ప్రశ్నిస్తా ప్రజల పక్షం, ఏ పార్టీకి లేదు, ఎవడొస్తాడో రమ్మను చెప్తా, ప్రతిదీ నా దగ్గర సమాధానం ఉన్నది, ఎవడొస్తాడో రమ్మను. ఇంకొకసారి గుంపు మేస్త్రి టీం కానీ ఎవడైనా కానీ పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే చెప్పు దిగదాకా కొడతా, లైవ్లోనే చెప్తాను, చెప్పు దిగదాకా కొడతా. ఆ రోజు ఏం చేసిండ్రు మరి? ఆ రోజు నాది పట్టుకొని ఏమన్నా సమర్ చేసిర్రా? నేను అప్పుడు సపోర్ట్ చేసినప్పుడు నీతి నిజాయితీగా బీఆర్ఎస్ దగ్గర ఒక్క రూపాయి తీసుకోలే, కాంగ్రెస్ దగ్గర ఒక్క రూపాయి తీసుకోలే, బీజేపీ ఏ పార్టీ దగ్గర తీసుకోలే. నేను ప్రజల పక్షాన పోరాటం చేస్తా. ఇది ఉద్యమం నుండి వచ్చిన గుండెరా, ఎవరికి భయపడేది లేదు. పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టుకుంటా. అరే పాపం ఖమ్మంలా ఒక్కొక్కరు 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు. ఒక తల్లి వీడియో చూపెడతా నీకు, వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారంటే పాపం అనిపిస్తుంది. పాపం ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నా. చాలా అంటే చాలా. నేను చెప్తున్నా కదా, అక్కడి పరిస్థితులను ఏంది అంటే మీకు కండ్ల గట్టినట్టు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఆగుర్రి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎంత బాధాకరమైన విషయం అంటే అసలు ఆడ జరుగుతున్న పరిస్థితులను చూస్తూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా, మీరు కాదు మనసున్న ప్రతి ఒక్కడు కూడా చెలిస్తాడు దీని మీద. ఇగో చూడు ఒకసారి ఇవన్నీ చూడు ఈ వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా. ఇగో చూడు ఏమైందిడా, ఇది ఇల్లు ఎంత నష్టం అనుకుంటున్నావు? వీళ్ళు ఆల్మోస్ట్ రోడ్డు మీద పడ్డట్టే తెలుసా. ఈ కుటుంబాలని, ఈ కుటుంబాల కోసం ఈ గుండె ప్రశ్నించద్దా? ఏ తల్లి అయితేంది నా తల్లితో సమానం, నా తల్లిని నేను ఎట్లా కాపాడుకుంటానో అందరినీ కాపాడాల్సిన బాధ్యత నాకుంది. చూడు ఇగో చూడు, మళ్ళీ మొత్తం రోడ్డు మీద పడ్డట్టే, ఏం లేదు వాళ్ళకు. ఉన్నాయా అంటే గోడలు, ఇల్లు, 4 రూములు ఉన్నాయి అంతే, ఏం లేదల్లా, మొత్తం మునిగి. ఇగో చూడు, ఇది ఖమ్మం జిల్లా ప్రాంత బిడ్డల పరిస్థితి. దీని గురించి ఎవడు మాట్లాడాలి? 10,000 ఏం చేసుకోవాలి? ఇక చూడు, అజ్జో ఇక చూడుర్రి, ఇండ్లన్నీ ఎట్లా కూలిపోయినాయి, ఎట్లా అయిపోతున్నాయి వాళ్ళ ఇండ్లకు సంబంధించి చూడుర్రి, మీరే చూడుర్రి, ఇదంతా చూడుర్రి. ఇగో ఇగో మొత్తం చూడుర్రి, చూడుర్రి, ఏమున్నా ఏం మిగిలింది వీళ్ళది? ఏమనంటే బీఆర్ఎస్ కుక్క లేకపోతే వాళ్ళ, అరే నీకు అర్థమైతే లేదురా, ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నా నేను నిరంతరం. ప్రజలలో ఉండడానికి మేము చేసే మా కష్టాలు నేను చెప్తున్నా కదా, 9 నెలలు గర్భంలో మోసిన తల్లికి తన బిడ్డ కోసం ఎలాంటి పురిటి నొప్పులు అనుభవిస్తుందో ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం వాస్తవాలు చెప్పడానికి మేము పడే గోసాల అట్లుంటది. ఒక్కటే మాటలు చెప్తున్నా నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కనబడే YRTV తల్లిపాలు ఎంత స్వచ్ఛమైనయో ఈ YRTV news channel కూడా అంతే స్వచ్ఛమైనది. నేను చెప్తున్నా కదా, ప్రజల పక్షాన ఎంత దూరమైనా పోతా, ఎంత దూరమైనా పోతా, దేనికైనా తెగిస్తా. ఏమన్నా చేసుకుంటారో చేసుకొని. ఇప్పటికే ఆల్రెడీ గుంపు మేస్త్రి చేసిండు కదా పెద్ద నిర్వాకం. రైట్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం, వాస్తవాలను ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం.
రైట్, ఇక ఒకసారి చూడుర్రి ఖమ్మం జిల్లా పరిస్థితి ఎట్లున్నది, ఎంత ఆగమైపోయింది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. 10,000 రూపాయలు కాదు, ప్రతి కుటుంబానికి 50,000 రూపాయలు ఇచ్చినా ఇప్పుడు వాళ్ళ జీవితాలు ఎట్లా అంటే నడి రోడ్డు మీద పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ చూస్తే మీకే అర్థమవుతుంది, ఈ విజువల్ అన్ని చూస్తే మీకే అర్థమైపోతుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇక చూడుర్రి అక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఏంది అంటే, ఇక చూడు ఈ అవ్వ ఏమంటుందో ఒక్కసారి ఇనుర్రి. ఖమ్మంలో జరుగుతున్న యథార్థమైన సంఘటనలు YRTV తెర మీదకి తీసుకొచ్చు.
మొత్తం అన్ని పోయినాయి అయ్యా. ఇంటి కాగితాలతో సహా ఆధార్ కార్డు కూడా లేదు నాకు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు మొత్తం మాకు ఏమేం పుట్టియో గవర్నమెంట్ నుంచి అన్ని పోయినాయి కాగితాలు. ఇంటి పట్టా కూడా పోయింది.
మరి ఎక్కడ తింటున్నావు?
మరి మా పరిస్థితి ఎట్లా? రేకులు లేకపోయి పైకి లేకపోయింది. రేకులు మీ వరద వచ్చిందిగా, వరదతోనే అన్ని పోయినాయి మొత్తం. 4.
విన్నారు కదా ఆ తల్లి బాధ. ఇప్పుడు ఇంకో అన్న చెప్తాను,
వరదలో మా ఆటోలు అన్నీ కొట్టకపోయినాయి, రెండు బండ్లు కొట్టకపోయినాయి. ఒక బండి అవతల ఎక్కడో దొరికితే తీసుకొచ్చుకున్నాం, ఇంకో బండి ఇంకా దొరకలేదు. ఈ మంత్రులు ఇది తెలుసుకొని కొద్దిగా మాకు తగినంత సహాయం చేయాలని కోరుతున్నానండి. మా ఇల్లులు కూడా సామాన్లు కూడా మొత్తం పోయినాయండి.
చూస్తున్నారు కదా, ఇది ఖమ్మంలో దీనమైన పరిస్థితి. ఎందుకు మీకు ఇవన్నీ చూపెడుతున్నా అంటే వాస్తవాలు తెలుసుకోవాలి, వాస్తవాలనే మాట్లాడదాం. రైట్, ఇక ఇదొక పరిస్థితి అయితే మరి ఇంతలా తెలంగాణ ప్రాంతంలో 8 ఎమ్మెల్యేలను ఇచ్చినాం, 8 మంది ఎంపీలను ఇచ్చిన భారతీయ జనతా పార్టీ ఎందుకు సైలెంట్ గా ఉన్నది? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, లేకపోతే ఈటల రాజేందర్ కానీ, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళందరి పేర్లతో 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు ఏం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు బిక్కుతున్నారా, లేకపోతే ఢిల్లీకి గులాం చేస్తున్నారా? దేశం కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం, హిందూ కోసం ఇవన్నీ కాదు. ఆపదలో ఒక ప్రాణం వాళ్ళకు విలవిలలాడుతూ ఉంటే ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ అక్కడికి రాలే, స్లీపింగ్ మోడ్లోనే ఉంది. ఇప్పటి వరకు కనీసం ఎక్కడా కూడా స్పందించిన దాఖలాలు కూడా లేవు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు వాళ్ళు ఇతరత్ర విషయాల్లో మాత్రం ఆగమాగం చేస్తారు. కవిత బెయిల్ విషయంలో మాత్రం అసలు మన బండి సంజయ్ అన్న ఒక ఆకు కంటే 2 తాటి చెట్లు ఎక్కి మాట్లాడింది. ఇక కిషన్ రెడ్డి అన్న సంబంధించి జమ్మూ కాశ్మీర్ అంటాడు, లేకపోతే ఇంకో రాష్ట్రం అంటాడు, ఇంకో రాష్ట్రం అంటాడు. ఈడ తెలంగాణ పుట్టిన గడ్డ తగలబడిపోతా ఉంటే, ఇక్కడ మొత్తం ఆగమైపోతా ఉంటే ఇక్కడికి మాత్రం వచ్చే తీరిక లేదు, వాళ్ళని పరామర్శించే తీరిక లేదు, వాళ్ళకి సాయం చేసే తీరిక లేదు. ఇక ఇంకొక ఆయనకు వాళ్ళకు మైకులు ఇస్తే ఇక వాళ్ళు మొదలు పెడతారండి ఇట్లా. ఏంది అంటే దేశం కోసం మన హిందువులంతా ఏకం కావాలి, మన హిందువులంతా అని. అరే ఏం చేస్తున్నారా భయ్? ఇక్కడ 9 మందిని కాపాడిన మన హీరో కాదు ఆయనే, ముస్లిం మిత్రుడైనప్పటికీ. ఈరోజు ఖమ్మం జిల్లా మొత్తం ఆగమైపోతా ఉంటే భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఉందండి? ఎస్, నేను అడుగుతా, ఖచ్చితంగా అడుగుతా, భారతీయ జనతా పార్టీ ఎక్కడా? ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడాడండి, ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడడా? ఒక ఎంపీ మాట్లాడడా? అక్కడికి వెళ్ళడా? ఖమ్మంలో బాధితులను పరామర్శించరా?